36వ అధ్యాయము,నిత్య విధులు. నిత్య విధి. భక్తులు మరో 2 గడియలలో తెల్లవారుతుందనగా నిద్రలేవాలి. కాలకృత్యములు తీర్చుకున్న తర్వాత శుచి నువ్వులు, అక్షితలు, దర్భలు, పూలు, గంధము తీసుకొని నదీ స్నానానికి వెళ్ళాలి. ముందుగా విష్ణువుని స్మరించాలి. స్నాన సంకల్పంచే దేవతలకు ఆర్ఘ్యం ఇవ్వాలి. ఆర్ఘ్య మంత్రం శ్లోకము: నమః కమలనాభాయ నమస్తే జలశాయినే నమస్తేస్తు ఋషికేశ గృహణ్యార్ఘ్యం నమోస్తుతే. ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఆర్ఘ్యాదులను ఇవ్వాలి. దైవధ్యానం, నమస్కారాలు అయిన తర్వాత క్రింద విధముగా ప్రార్థించాలి. ప్రార్థన: ఓ మహావిష్ణు శ్రీమన్నారాయణ కేశవ, నేను చేసే ఈ స్నానము వలన నా సమస్త పాపాలు నశించిపోవుగాక. హే దామోదర, కార్తీక వ్రత దీక్షాపరుడనగుచున్న నా ఈ ఆర్ఘ్యాన్ని స్వీకరించి నన్ను కాపాడుదువుగాక. ఈ విధముగా గంగా, విష్ణు, శివ, సూర్యుల్ని స్మరించాలి. స్నాన విధి. నదిలో కానీ మరెక్కడైనాను స్నానం చేయునప్పుడు బొడ్డు లోతు వరకు మాత్రమే నీటిలోనికి పోయి స్నానమాచరించాలి. గృహస్థులైతే ఉసిరిక పప్పు నువ్వుల చూర్ణంతో, యతులు తులసి చెట్టు మొదలులోనున్న మట్టితోనూ స్నానం చేయాలి. అయితే విదియ, సప్తమి, దశమి, త్రయోదశి, అమావాస్య, ఏకాదశి ఈ 6 తిథుల్లోనూ ఉసిరిక నువ్వుల చూర్ణంతో స్నానం చేయరాదు. ముందుగా శరీరమంతా తడిసేటట్లు స్నానం చేసి అటు పిమ్మట ఈ మంత్రస్నానం చేయాలి. అంటే ఈ క్రింది విధముగా చెప్పుకొని స్నానం చేయాలి. త్రిమూర్త్యాత్మ స్వరూపుడైన శ్రీ మహావిష్ణువు ఈ స్నానముచే నన్ను పవిత్రుణ్ణి చేయుగాక. సమస్త ఇంద్రాది దేవతలు, వశిష్ఠ కశ్యపాది మునిశ్రేష్ఠులు, వేదాలు, యక్షసిద్ధ గరుడాదులు, గంగాది సర్వనదులు, సప్త సాగరాలు, తీర్థాలు, జలధారలు, అరుంధతి ఇత్యాది పతివ్రతామ తల్లులు, సమస్త ఔషధులు, పర్వతాలు, పంచభూతాలు నన్ను ఈ స్నానము చే పవిత్రుణ్ణి చేయుగాక. పై విధముగా చెప్పుకొని స్నానం చేసి చేతికి పవిత్రాన్ని ధరించి దేవ ఋషి పితృ తర్పణలను వదలాలి. పిమ్మట తీరానికి వచ్చి సంధ్యాది వందనాలను ముగించి విష్ణు పూజలను చేయాలి. మరలా ఆర్ఘ్యం ఇవ్వాలి.
ప్రతిపత్ కార్తీక మాసే స్నాతస్య విధినా మమ గృహాణార్ఘ్యం మయాదత్తం రాధయా సహితో హరే. గంధపుష్పాక్షతలతో పై మంత్రాన్ని ఉచ్చరిస్తూ సమస్త దేవతలను, సర్వతీర్థాలను, పుణ్యక్షేత్రాలను స్మరించుకొని మనస్సునందే నమస్కారము చేసుకొని పూజించాలి. తర్వాత పండితోత్తములైన బ్రాహ్మణులకు భక్తిపూర్వకంగా నమస్కరించి దక్షిణ గంధ తాంబూలాదులతో సత్కరించాలి. ఈ క్రింది మంత్రాన్ని ఉచ్చరిస్తూ వారి పాదాలకు వందనం చేసుకోవాలి. తీర్థాని దక్షిణే పాదే వేదాస్త ముఖమాశ్రితః సర్వాంగే స్వశ్రితాః దేవా పూజితో సిమర్చయ. శ్లోకార్థం: కుడి పాదమందు సర్వతీర్థములు, చతుర్వేదములు, ముఖమందును అవయవాలందు సర్వదేవతలతో భాసిల్లే భూసురోత్తముల వలన పవిత్రుడనగుచున్నాను. భక్తుడు పై విధముగా మనస్సునందు స్మరించి శ్రీహరికి ప్రియమైన తులసీమాతకు ప్రణమిల్లి, ఓ తులసీమాత, నీవు పరమాత్మునకు ప్రేయసివి, ఋషులందరిచే కొనియాడబడి పూజించబడుదానవు, సకల మానవాళిచే సేవలందుకొను ఓ తులసీమాత, నేనిదే నీకు నమస్కరించుచున్నాను, నన్ను పవిత్రుడను చేయుము తల్లి అంటూ శ్రీహరి ధ్యానమందే గడపాలి. భక్తి భజన గీతాలతోనూ హరికథా శ్రవణాదులతోనూ ఆ రోజంతా గడపాలి. అలాగని పాపహేతువులైన పాటలతోనూ చీకు చిరాకులతోనూ కోపభూయిష్టముగా నుండరాదు. భక్తుని యందు మన భక్తి ఏకాగ్రతతో కూడియున్నచో అన్య విషయాలు అంటనే అంటవు. ఏ భక్తుడైతే పైన చెప్పిన విధి విధానములతోనూ భక్తి శ్రద్ధలతోనూ నియమనిష్టలతోనూ ఏకాగ్రచిత్తుడై కార్తీక వ్రతాదీక్షాపరుడగుచున్నాడో అట్టి వానికి పరమపదము ప్రాప్తించగలదు, జన్మరాహిత్యము నుండి ముక్తి నొందగలరు. శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ కార్తీక వ్రతాన్ని మించిన వ్రతం మరి ఒకటి లేదు. ఈ విధముగా నారదుడు పృథు చక్రవర్తికి కార్తీక వ్రత స్నాన విధులు, శౌచ విధులు, దంతధావన విధి, పూజార్హమైన పూల వివరములు గురించి వివరించి చెప్పగా పృథు తన్మయుడై ఇట్లు వింటూ ఇట్లు అభ్యర్థించాడు. మహానుభావ నారద, నాకింకను కార్తీక వ్రతస్థుడైన పురుషుడు పాటించవలసిన విధి విధానములను గురించి వివరించి చెప్పి పుణ్యం కట్టుకోండి స్వామి అని అర్థించాడు. 36వ అధ్యాయం సమాప్తం.
37వ అధ్యాయము. కార్తీక వ్రత నియమాలు. పాటించవలసినవి: తీర్థయాత్ర సందర్శనము, సాత్వికాహారము, గేదె ఆవు పాల యొక్క పాలను మాత్రమే తాగాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, నేల మీద పడుకోవాలి, ఆకులలోనే భోజనం చేయాలి, నాలుగవ జామున తినటం అత్యంత శ్రేయస్కరము. దీక్షా రోజులలో అభ్యంగన స్నానము, నూనెతో చేసే స్నానము చేయరాదు. ఒక్క నరక చతుర్దశి నాడు మాత్రం చేయవచ్చును. శ్రీహరికి ఇష్టమైన సేవలను చేయాలి. భుజించరానివి: పరులు పెట్టిన అన్నమును, దొంగిలించిన ఆహారాన్ని, నువ్వుల నూనెను, అవిసె నూనెను విసర్జించాలి. మాంసము, తేనె, రేగుపండ్లు, నల్ల ఆవాలు, మత్తు పదార్థములను తీసుకొనరాదు. హోటళ్ల ఎందును పూటకూళ్ళ ఇండ్ల ఎందును భుజించరాదు. చద్ది అన్నం తినరాదు. హీన ధాన్యాలతో చేసిన వంటకాలు, కొర్రలు, నిమ్మ, ఆమ్ల సంబంధ పదార్థములు, మాంసపు పొడులు మున్నగునవి తినరాదు. ఆవు గేదెల యొక్క పాలు తప్ప మరే ఇతర పాలను, పాల పదార్థములను సేవించరాదు. బ్రాహ్మణులు అమ్మే ఆహార పదార్థములను భుజించరాదు. రాగి పాత్రలలో ఉంచిన పంచద్రవ్యము అశుభ్రమైన వాటిని దేవునికి నివేదించరాదు. శ్రీమన్నారాయణ వ్రతాన్ని ఆచరించేవారు వంకాయ, గుమ్మడికాయ, పుచ్చకాయ, వాకుడుకాయలను త్యజించాలి. బహిష్టి స్త్రీలతోనూ మేల్చలతోనూ వ్రతనిందా పరులతోనూ సంభాషించరాదు. ఒకసారి వండి మరలా ఉడికించిన అన్నాన్ని కానీ, ఇతర ఎంగిలి కానీ, కాకి తాకిన ఆహారాన్ని కానీ, మాడు పట్టిన అన్నాన్ని కానీ, అశౌచాహారాన్ని కానీ తినరాదు. పాడ్యమి నాడు గుమ్మడిని, విదియ నాడు వాకుడుకాయి, తదియ నాడు సురుగుడు, చవితి నాడు ముల్లంగి, పంచమి నాడు మారేడు, షష్ఠి నాడు ఉసిరి, సప్తమి నాడు పుచ్చ, అష్టమి నాడు కొబ్బరి, నవమి నాడు అనప, దశమి నాడు చేదుపొట్ల, ఏకాదశి నాడు రేగు, ద్వాదశి నాడు వంకాయ, త్రయోదశి నాడు ఉల్లిని పరిత్యజించాలి. ఈ కార్తీక మాసంలో ఉసిరిక నిషిద్ధమని గ్రహించాలి. ఫలితము మృత్యువు దరిచేరదు.
యమదూతలు కార్తీక వ్రత దీక్షాపరుల చెంతకు రావటానికి జంకుతారు. కార్తీక మాస వ్రతం వల్ల వైకుంఠ ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇది 100 యజ్ఞాలు చేసినంత ఫలముతో సమానము. కావున యజ్ఞయాగాదుల కంటే కార్తీక మాస వ్రతమే అత్యుత్తమమైనది. కార్తీక వ్రతస్థుడెంత పుణ్యాత్ముడంటే వాడి దేహమంతా పుణ్యక్షేత్రాలమయమే. అంటే అన్ని పుణ్యక్షేత్రాలు ఆ భక్తుని యందే ఉంటాయి. విష్ణు భక్తులెక్కడ పూజించబడదురో అక్కడ భూత ప్రేత పిశాచ రాక్షస బ్రహ్మ రాక్షస బాధలు ఉండవు. అవి ఈ భక్తుల దరిదాపులకు కూడా రావటానికి కూడా భయపడతాయి. కార్తీక వ్రతాన్ని ప్రతి సంవత్సరము ఆచరించేవారు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు చేసుకునే పని లేదు. విష్ణు ఆజ్ఞాపరులైన ఇంద్రాది దేవతలందరూ వీరినే సేవిస్తూ ఉంటారు. దీనికి కారణం ఈ భక్తులు విష్ణు చిత్తులవటమే. కావున భక్తులారా, పాప పంకిలమైన ఈ కలియుగంలో కార్తీక వ్రత దీక్షాపరులై కార్తీక వ్రతాచరణాన్ని ఆచరించడం వలన విష్ణు పదము నొందగలరు. పాప పంకిలమైన ఈ జీవితాన్ని ప్రక్షాళన చేయగల శక్తి ఒక కార్తీక వ్రతానికి మాత్రమే ఉందని గ్రహించాలి. 37వ అధ్యాయం సమాప్తము. 38వ అధ్యాయము ఉద్యాపన నియమాలు. ఋతు చక్రవర్తికి కార్తీక వ్రత నియమాలను గురించి వివరించి చెప్పిన నారదుడు ఉద్యాపన విధిని గురించి ఇట్లు చెప్పుచున్నాడు. ఉద్యాపన విధి. ఈ ఉద్యాపనము కార్తీక శుద్ధ చతుర్థి నాడు చేయాలి. ముందుగా తులసిని స్థాపించి దాని చుట్టూ 4 ద్వారాలు ఉండేటట్లు మండపాన్ని తయారు చేసుకొని చుట్టూ తోరణాలతో దానిని అలంకరించాలి. ఆ 4 ద్వారాల వద్ద 4 మట్టి బొమ్మలను ద్వారపాలకులుగా నుంచాలి. వారే సుశీల, పుణ్యశీల, జయ, విజయ లు అనుకోవాలి. వీరిని ప్రత్యేకంగా పూజించాలి. సర్వతో భద్రం అనే అలంకారాన్ని తులసి మొదట్లో 4 రంగురంగుల ముగ్గులతో వేయాలి. మండపం మధ్యలో నారికేల సంయుక్తము పంచరత్న సమన్వితమైన కలశాన్ని ప్రతిష్ఠించాలి. శంఖ చక్ర పద్మ గదాధారి అయిన శ్రీమన్నారాయణుని ప్రతిమను ఉంచి లక్ష్మీ సమేతుడై ఉన్న ప్రతిమను ఉంచి పూజించాలి. ఆయా మండపాలలో ఇంద్రాది దేవతలను అర్చించాలి. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు శ్రీ మహావిష్ణువు పూజనీయుడై ఉంటాడు. ద్వాదశి నాడు లేచి త్రయోదశి నాడు ఇంద్రాది దేవతలకు దర్శనం ఇస్తాడు. కావున ప్రతి మానవుడు ఆ రోజు నిర్మల భక్తితో ఏకాగ్రచిత్తుడై భక్తి ప్రపత్తులతో శ్రీ మహావిష్ణువును ఆరాధించాలి. అట్లు చేసినచో అగణిత పుణ్యఫలము నొందగలడు. గురుముఖత పూజించినచో విశేష ఫలమునొందగలరు. కావున శ్రీహరిని ముందుగా ఆవాహన చెయ్యాలి. షోడశోపచారములతో పూజించాలి. శ్రీహరికి ప్రీతిపాత్రమైన నైవేద్యాలను నివేదించాలి. నాటి రాత్రి భక్తి గీతాలతోనూ తన్మయత్వ నృత్యాదులతోనూ గడపాలి. మరునాడు నిష్కల్మష చిత్తుడై హోమం చేసి బ్రాహ్మణులకు సమారాధన గావించి దక్షిణ తాంబూలాదులతో వారిని సంతృప్తిపరచాలి. ఈ విధముగా నిష్కల్మష మనస్కుడై ఎవరు అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీహరిని సేవిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుననుటలో సందేహం లేదు. బ్రహ్మజ్ఞానము కలిగిన ఓ బ్రాహ్మణులారా, మీ సంతృప్తితో నేను శ్రీహరికి ప్రీతిపాత్రుడనగుచున్నాను. నా 7 జన్మాంతరముల పాపాలు నివృత్తి నొందుగాక. నా కోరికలు తీరి నా గోత్రమభివృద్ధి చెందునుగాక. మీరు నా యందు కరుణ చూపి నన్ను అనుగ్రహించురుగాక. మీ ఆశీర్వాదములే నాకు శ్రీరామరక్షగా నుండుగాక అని బ్రాహ్మణులను వేడుకొని వారి ఆశీర్వచనములను పొందాలి. ఒక చిన్న బంగారు కొమ్ము కలిగిన ఆవు బొమ్మను 1 గ్రాము పరిమాణము సద్బ్రాహ్మణునికి, గురువునకు దానమివ్వాలి. పిమ్మట యథాశక్తి అన్న సంతర్పణ గావించిన సజ్జనులతో సహపంక్తి భోజనం చేయాలి. భక్తులారా, ఆర్యుల ఆశీర్వచనాలు అత్యంత విలువైనవని గ్రహించండి. అవే మనకు కొండంత ఫలితాన్ని ఇవ్వగలవు. 38వ అధ్యాయం సమాప్తం.